Some problem. Okay, ఏం కాదు.
మళ్ళీ మొదటి నుంచి.
జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. హౌసింగ్ సొసైటీ ఎన్నికల ప్రక్రియ ముగిసింది. కొత్త తరానికి పెద్ద పీట వేయటం ద్వారా జర్నలిస్ట్ సోదరులందరూ బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చారు. ఓటర్ల తీర్పును దృష్టిలో పెట్టుకొని అందరినీ కలుపుకొని పోయే విధంగా పని చేయవలసిన బాధ్యత నూతన నాయకత్వంపై ఉంటుంది. పాత మేనేజింగ్ కమిటీ మాదిరిగా గిరిగీసుకొని కూర్చోకుండా అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ నానాలాటీల ప్రయోజనాల పరిరక్షణకు కృషి చేయాలి. జూబ్లీహిల్స్, గోపనపల్లి కాలనీల సమస్యల పరిష్కారానికి పటిష్టంగా పనిచేయాలి. సీనియర్లను గౌరవించాలి. కొత్త కమిటీ మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 9.14 ఎకరాల భూమిలో బహుళంతస్తుల భవనాల నిర్మాణానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవడం ద్వారా నాన్ అలాటీస్ల ఆందోళన తగ్గించాలి. ఎందుకంటే 9.14 ఎకరాల భూమి తమ ఆధీనంలో ఉందని పాత కమిటీ సభ్యులు వేణుగోపాల కమిటీ సభ్యులు ఘంటాపథంగా చెప్పారు.
చారి చారి హాష్మి
కొత్త కమిటీ సభ్యులు తమ నాయకులను ఎన్నుకున్న మరుక్షణం సీనియర్ నాయకులు వేణుగోపాలరావు, ఆష్మి, చారీల సహకారంతో 9.4 ఎకరాల భూమి చుట్టూ కంచె వేయాలి. ఎందుకంటే వేణుగోపాలరావు, హాష్మి ఒక వీడియో విడుదల చేయడం ద్వారా భూమిని మనకు ఎక్కడుందన్న విషయం చూపించారు.
చారి.
ఇదే మన భూమి అని ప్రకటించారు. మన ఆధీనంలో ఉన్నదంటూ చారి, వేణుగోపాలరావు, హాష్మీలు భూమికి సంబంధించిన వీడియో కూడా విడుదల చేసినందున సదరు భూమి ఎక్కడున్నది అనేది స్పష్టమైపోయింది అందరికీ. కాబట్టి కొత్త కమిటీ ఎంత మాత్రం సమయాన్ని వృధా చేయకూడదు. 9.4 ఎకరాల భూమిని జర్నలిస్టుల కేటాయింపజేసేందుకు సంబంధించిన ప్రక్రియను దాదాపుగా పూర్తయిందని పాత కమిటీ నాయకులు ప్రకటించారు. కోర్టు తీర్పు రాగానే, అంటే ఈరోజు కోర్టు తీర్పు రాగానే భూమి మన చేతికి వస్తున్నట్టు మాట్లాడారు. కాబట్టి కొత్త కమిటీ నాయకులు ఎన్నికైన పాత కమిటీ నాయకులతో ముఖ్యమంత్రిని కలుసుకొని కేటాయింపుకు సంబంధించిన జీవోను సాధించుకోవాలన్నది గోపన్పల్లి సీనియర్ నాయకుల సభ్యుల వినతి. రెండో విషయం, జూబ్లీ హిల్స్, గోపనపల్లి జర్నలిస్ట్ కాలనీల సమస్యల పరిష్కారం. పాత కమిటీ నాయకులు అహంకారంతో వ్యవహరించడం వలన ఈ రెండు కాలనీ సమస్యలు పరిష్కారం కాలేదు. ముఖ్యంగా గోపనపల్లి కాలనీలో మంచినీరు, డ్రైనేజు, రోడ్లు ప్రధాన సమస్యలు. దాదాపు 20 సంవత్సరాల క్రితం వేసిన మంచినీటి పైప్ లైన్లు, డ్రైనేజీ లైన్లు ఎంత మాత్రం పనిచేయటం లేదు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కళ్యాణ మండపం, రిక్రియేషన్ క్లబ్ నిర్మాణం, వాణిజ్య సముదాయం నిర్మాణానికి శ్రీకారం చుట్టాలి. పాత కమిటీ చేసిన విధంగా బయటి వారికి ఈ భూములను దారాదత్తం చేసేందుకు ఎంత మాత్రం ప్రయత్నించొద్దు. కమిటీ పర్యవేక్షణలో ఈ నిర్మాణాలు చేపట్టి భవితకు ఆదర్శం కావాలి. హైదరాబాద్ మహానగరంలో కళ్యాణ మంటపాల అద్దెలు ఏ విధంగా ఉన్నాయనేది అందరికీ తెలిసిందే. 10-15 లక్షలు ఇస్తే కానీ కళ్యాణ మంటపం లభించడం లేదు. కాబట్టి చాలీ చాలని జీతాలతో జీవితాలను లాగుతున్న మన జర్నలిస్టులు ఇంత మొత్తం పే చేసి తమ పిల్లల పెళ్ళిళ్ళు చేయలేరు. కాబట్టి వీళ్ళ కోసం కళ్యాణ మండపం నిర్మించే అవసరం చాలా చాలా ఉంది. గోపనపల్లిలో కళ్యాణ మంటపం నిర్మిస్తే ఈ సమస్యను పరిష్కరించుకోగలుగుతాం. వాణిజ్య కేంద్రాన్ని నిర్మించడం వలన గోపనపల్లిలో నివసిస్తున్న జర్నలిస్టులకు సౌలభ్యంగా ఉండటంతో పాటు జూబ్లీహిల్స్ కమిటీ సొసైటీకి ఆదాయం కూడా పెరుగుతుంది. ఆల్రెడీ స్కూల్ నుంచి దాదాపు 3 లక్షల రూపాయలు, 3.5 లక్షల రూపాయలు వస్తున్నాయి. దుకాణం నుంచి కొంత వస్తుంది. ఇప్పుడు ఈ వాణిజ్య సముదాయం కూడా నిర్మిస్తే ఇంకో 5-6 లక్షల రూపాయలు వస్తాయి. సో మొత్తం జర్నలిస్ట్ సొసైటీకి మంచి ఆదాయం వస్తుంది. ఇకపోతే ఏవిఎన్ స్కూల్ అగ్రిమెంట్ను పునఃపరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది. స్కూల్ యాజమాన్యం అద్దె చెల్లించకపోతే తీసుకోవాల్సిన చర్యల గురించి సదరు ఒప్పందంలో ఎలాంటి చర్యలు సూచించలేదు. కాబట్టి కొత్త కమిటీ ఈ తప్పులను సరిదిద్దాలి. సరిదిద్దడం ద్వారా పటిష్టమైన అగ్రిమెంట్ ఏర్పాటు చేయాలి. తద్వారా ఆదాయం పెంచేందుకు ప్రయత్నించాలి. జూబ్లీహిల్స్ గోపనపల్లి కాలనీల సభ్యులతో ఉపసంఘాలను ఏర్పాటు చేసి రెండు కాలనీల సమస్యలు పరిష్కరించాలి. కొత్త కమిటీతో సహకరించేందుకు ప్రశాంత్ రెడ్డి, గౌరీ శంకర్, సురేందర్, నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మాకు నాయకత్వం వద్దు, పదవులు వద్దు. మీకు ఎలాంటి సహాయమైనా చేస్తాం. అవసరం వస్తే ప్రశాంత్ వీళ్ళు CM దగ్గర తీసుకోగలుగుతారు. సురేందర్ ఆల్రెడీ ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇంటర్వ్యూ అయిపోయిందంటే మిమ్మల్ని సురేందర్ తీసుకెళ్తాడు. పరిష్కరించడం పెద్ద సమస్య కాదు. చిత్తశుద్ధితో పనిచేయండి, మేము మీతో ఉంటాము. నమస్కారం.